కరెంటు ఛార్జెస్ మీద గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము సెకీతో 2 రూపాయల 49 పైసలకి ఒప్పందం చేసుకున్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వేల కోట్ల, లక్షల కోట్ల రూపాయలు దండుకున్నాడు దీంట్లో, ఇది అక్రమము, అన్యాయము, ఇంతకంటే ఇంకోటి లేదని చెప్పి అన్ని పేపర్లలో తెలుగుదేశం పార్టీకి సంబంధించిన సపోర్ట్ చేస్తున్న పేపర్లు అన్నింటిలో గగ్గోలు పెట్టి ఏడ్చిన మీరు ఈ రోజున 4 రూపాయల 60 పైసలకు యాక్సిస్ డెవలపర్స్తో మీరు ఒప్పందం ఎలా కుదుర్చుకున్నారనేది నాకు అనుమానం వస్తూ ఉంది. ఈ మధ్యలో రిలయన్స్ సంస్థ మేము 3 రూపాయల 60 పైసలకే సప్లై చేస్తామంటా ఉంది. ఈ 3 రూపాయల 60 పైసలు వద్దు మాకు, 2 రూపాయల 49 పైసలు జగన్ రెడ్డి చేసుకునే స్కీమ్ కూడా మాకు అవసరం లేదు. 4 రూపాయల 60 పైసలతో దట్టు 25 ఏళ్ల ఒప్పందం. ఆ ఒప్పందంలో నిబంధన కూడా తెలుసా, ఎక్కడనే కానీ పొరపాటు కూడా 4 రూపాయల 60 పైసలను తగ్గించకూడదు, మళ్ళా అంతకంటే తక్కువ లేకుండా అనే విధంగా అగ్రిమెంట్ చేసుకొని 4 రూపాయల 60 పైసలకు నువ్వు ఒప్పందం చేసుకున్నావంటే 2 రూపాయల 49 పైసలు చేసుకున్నప్పుడే మేము లక్షల కోట్ల రూపాయలు తినింటే 4 రూపాయల 60 పైసలకు చేసుకున్నప్పుడు నువ్వు ఎన్ని లక్షల కోట్ల తినాలనున్నావు? ఆ రోజు ఏ విధంగా మాట్లాడినావు, ఈ రోజు ఏ విధంగా నువ్వు ఒప్పందం చేసుకున్నావు నాకు అర్థం కావటంలా. గతంలోనే ఆల్రెడీ మా ప్రజల మీద 15,000 కోట్ల రూపాయలు వాళ్ళ నడ్డి మీద వేసావు. మేము ఇప్పటికే భరించలేని పరిస్థితులు ఉన్నాం. ఈ పొద్దు 4 రూపాయల 60 పైసలకు నువ్వు ఒప్పందం, ఎప్పుడో పీక్ అవర్స్లో 2 గంటలు, 3 గంటలు, 4 గంటలు కరెంట్ తక్కువ వస్తే 24 గంటలమైనా సప్లై చేసినంత వాటికి కూడా నీకు 4 60 పైసలతో డబ్బు కడతాను, నేను 25 ఏళ్ళకి కడతాను, ఎక్కడ తగ్గించకుండా. మళ్ళీ 4 రూపాయల 60 పైసలు ఎప్పుడైనా సోలార్ పవరో విండ్ పవరో మాకు సర్ప్లస్ వచ్చినా కొద్దీ ఈ ఒప్పందంలో ఎన్నికి వచ్చేదానికి లేకుండా తగ్గించుకోకుండా, రేట్ తగ్గించుకోకుండా 4 రూపాయల 60 పైసలకు నువ్వు ఒప్పందం చేసుకున్నావు అంటే మీ నీతి ఎంతవరకు ఉందో చంద్రబాబు నాయుడు గారు ఒక మారు మీరు ఆలోచించండి. తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా చెప్తా ఉన్నా, ఆ రోజు జగన్ మోహన్ రెడ్డి గారిని విమర్శించిన మీరు ఈ బుద్ధు మీ నాయకుడు 4 రూపాయల 60 పైసలకు ప్రజల మీద ఇంత భారం మోపుతూ ఉంటే ఇది న్యాయమా అన్యాయమా అనేది ఒక మార ఆలోచించమని చెప్తా ఉన్నా. ఇది పక్కన పెట్టండి. కరెంట్ ఛార్జీలు నువ్వు బాదుతుంటే మాకు అర్థమవుతా ఉంది. బిల్లులు కూడా ఒక మార అబ్జర్వ్ చేయండి. కరెంటు బిల్లు ముందర పక్క ఎంత బిల్లు వచ్చిందో చూడండి, వెనకల పక్క స్లాబులు కూడా ఒక మార అబ్జర్వ్ చేయండి. గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు అంతకుముందు కూడా 100 లోపల 2 స్లాబ్లు ఉండేవి. 0 నుండి 50 కోటి, 51 నుండి 100 వరకు ఒక స్లాబ్ ఉంది. ఈరోజు అలా లేదు. 0 నుండి 30కి ఒక స్లాబు, 31 నుండి 75కి ఒక స్లాబు, 76 నుండి 125కి ఒక స్లాబ్. సగటున నాకు తెలిసి మధ్యతరగతి పేద అందరూ కలిసి 100 యూనిట్లు ఎక్కువ కలుస్తుంటారు. నువ్వు పెట్టిన బాధుడికి ఈ స్లాబ్ సిస్టంలో ఏ దమ్మున 100 యూనిట్లు కాల్చిన వాడు 4 రూపాయల 50 పైసలు పోయి పడతా ఉన్నాడు. 300 రూపాయలు వచ్చే బిల్లు నీ పుణ్యమా అని చెప్పి పొద్దున్న 1000 రూపాయలు వస్తూ ఉందంటే గతంలో నువ్వేం చెప్పావు? జగన్ రెడ్డి గారి గవర్నమెంట్లో కరెంటు బిల్లులు ఎక్కువ వస్తూ ఉన్నాయి, నా ప్రభుత్వం వచ్చిన తర్వాత వీలైతే నేను ఇంకా కరెంటు బిల్లులు తగ్గిస్తానని చెప్పిన నువ్వు ఈరోజు 300 రూపాయలు కరెంటు బిల్లుని 1000 రూపాయల వరకు తీసుకుపోతున్నావు అంటే ఏమి చెప్పావు, ఏమి జరుగుతోంది? ఒక మారు నేను గమనించమని చెప్తా ఉన్నా. చెప్పిన మాటలు నీకు గుర్తుండవేమో మాకైతే, ఎందుకంటే ఆశాజీవులం కదా, ప్రజలము పేదవాళ్ళం కదా, ముందే కరువులో ఉన్నాం కదా, పర్టికులర్లీ కరెంట్ అంటే రైతులకు సంబంధించింది కదా, మాకు బాగా గుర్తుంటుంది రైతు కుటుంబాలకి. నువ్వు చేసే మోసాలు మా కళ్ళకు కనపడతా ఉన్నాయి కూడా. అనేసి మళ్ళా నువ్వు ఎన్నో సూపర్ సిక్స్లు అని చెప్పి మా మీద అన్ని ఆశలు రేపి ఈ పొద్దున్న సంవత్సరం గడిచిపోయింది. నాకు తెలిసి మేలో ఎన్నికలు జరిగినాయి, మళ్ళీ మే వచ్చేసింది, ప్రభుత్వం అయితే ఫామ్ అయిన జూన్లో కావచ్చు కానీ కాక ఈ బుద్ధుడికైతే సంవత్సరం గడిచిపోయింది, ఎన్నికలు అయిపోయి. ఈ బుద్ధుడికి అమ్మఒడి మీరు తల్లికి దీవెన అంటారేమో, ఏ ఒక్క వ్యక్తి కూడా అమ్మఒడి వచ్చిన పాపాన పోలే. మేము ఒక్కరికి టెన్షన్గా ఇచ్చేవాళ్ళం, సంవత్సరం అయితేనే 15,000 రూపాయలు ఇచ్చేవాళ్ళం. దాంట్లో 1000 రూపాయలు ఏదో శానిటరీ దీంట్లోకని చెప్పి బాత్రూమ్ క్లీనింగ్ వాటికి అని చెప్పి ఒక 1000 రూపాయలు పట్టుకుని 14,000 రూపాయలు తల్లి అకౌంట్లో వేసేవాళ్ళం. ఈ పొద్దు ఏమైపోయిందో తెలియడంలే. మీరు వచ్చిన తర్వాత ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి మేము అమ్మఒడి వేస్తాం, తల్లి దీవెని ఇస్తామని చెప్పి ఈ పొద్దు ఏ ఒక్కరికి కూడా తల్లికి దీవెని ఇచ్చిన పాపాన పోలే. ఇంట్లో 18 ఏళ్ళ వయసు దాటిన ప్రతి బిడ్డకి నీకు 18,000, నీకు 18,000, నీకు 18,000 అని చెప్పి ఈ బుద్ధికి ఆ 18,000 కూడా ఇచ్చిన పాపాన పోలే. రైతులకు సంబంధించిన సంవత్సరానికి 20,000 రూపాయలు మేము సహాయాన్ని ఇస్తామని చెప్పి మేము రైతు భరోసా అనేవాళ్ళం మేము దాన్ని. ఈ బుద్ధుడికి సంవత్సరం గడిచిపోయింది, మీరు ఒక రూపాయి డబ్బులు ఇవ్వలే. ఇవన్నీ మీరు ఒక మారు గమనించుకోండి. సగటున లెక్కాచారం వేస్తే ఒక్కొక్క కుటుంబానికి దరిదాపున మీరు 1,00,000 రూపాయలు బాకీ పడినారు. రేపు పొద్దున నేను వేస్తానంటున్నావు, తల్లికి వందనం, విడతల ప్రకారం వేస్తామని చెప్పేది లీకులు అవుతున్నాయి అప్పుడే. యాక్చువల్గా రైతులకు ఇచ్చేది రైతు భరోసా కార్యక్రమం కూడా విడతల ప్రకారం సహజంగా ఇచ్చేది అది కూడా. ఇవన్నీ ఇచ్చేటప్పుడు ఒక్కపారు బాగా గుర్తుపెట్టుకొని చంద్రబాబు నాయుడు గారు, రైతులకు ఆల్రెడీ ఈ రాష్ట్ర ప్రజల కుటుంబానికి 1,00,000 రూపాయలు నువ్వు బాకీ పడినావు, ఆ 1,00,000 రూపాయలతో సహా ఇది ఇచ్చేదని నువ్వు సిద్ధంగా ఉండు. నువ్వు చెప్పిన పథకాలు ఏవే కానీ లాస్ట్కి సిలిండర్లు కూడా మీరు సిలిండర్లకు డబ్బు కట్టి తీసుకోండి, మీ డబ్బు మీ అకౌంట్లో పడుతుందన్నావు. ఎంతమంది సిలిండర్లు ఇచ్చావు, అందరి దగ్గర డబ్బు రాబట్టావు, ఎంతమందికి డబ్బు నువ్వు రిటర్న్ చేసావు? నాకు తెలిసి 70% మంది ప్రజలు మా అకౌంట్లో ఇంకా డబ్బులు పడలేదు, మాకైతే ఉచిత సిలిండర్ అని చెప్పారు కానీ మాకైతే డబ్బులు పడలేదు అని చెప్పి గగ్గోలు పెట్టే ఆ వినియోగదారులు ఎంతమంది ఉన్నారు? 1.25 లక్ష మంది ఉన్నారు. ఉచిత బస్సు అంటావా, అది ఎక్కడుందో అర్థం కాలేదు కూడా. ఎక్కడ గమనిస్తే కూడా ఆ కనుచూపు మేరలో కనపడటం లేదు కూడా ఉచిత బస్సు. ఇలాంటి సూపర్ సిక్స్లు చెప్పి డైవర్షన్ పాలిటిక్స్ మొదలుపెట్టి ఈ రాష్ట్ర ప్రభుత్వము ఏదైనా చెప్పినేటి చేయలేనప్పుడు ఈ చేయలేదని ప్రజలు ఎక్కడ గమనిస్తారనే ఆలోచనతో డైవర్షన్ పాలిటిక్స్ మొదలుపెట్టి ప్రజలని తప్పుదోవ పట్టించే కార్యక్రమం. ఎస్, లిక్కర్ జోలికి వద్దాం. నాకు తెలిసి గత తెలుగుదేశం పార్టీ 2014 నుండి 19 వరకు ఉన్నప్పుడు 4600 షాపులు ఉండేవి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన మాట ప్రకారం నేను షాపులు తగ్గిస్తా అని చెప్పినాడు. తగ్గించి ప్రభుత్వం ద్వారానే అమ్మే కార్యక్రమం చేశాడు. ప్రభుత్వం అమ్మినప్పుడు ఎక్కడే కానీ ఒక్క రూపాయి రేటు ఎక్కువ అమ్మటం కానీ, ఎక్కడే కానీ దాన్ని ఏమో రూమ్లు అంటారు, సర్వీస్ రూమ్లు, ఎక్స్టెన్షన్ రూమ్స్ అంటారు, ఆ రూమ్స్ పెట్టడం కానీ, తాగేదానికి మళ్ళీ సపరేట్ రూమ్లు పెట్టేదానికి అవకాశం ఎక్కడ ఇలా బెల్ట్ షాపులను అంతకు ఎక్కడ ఇవ్వలేదు. ఈ రోజున నువ్వు వచ్చిన తర్వాత బ్రాందీ షాపులు ఓ కొల్లలుగా వదిలేసి విచ్చలవిడిగా మందు అమ్ముతూ దాన్ని మళ్ళీ సర్వీస్ రూములు పెట్టి తాగేదానికోసం తాగే రూములు పర్మిషన్లు ఇస్తూ, పర్మిషన్ అంటే అన్అఫీషియల్గా పర్మిషన్ ఇస్తే మళ్ళీ 2 లక్షల రూపాయలు అదనంగా కట్టాల్సి వస్తుంది. అది కట్టాల్సి వస్తుంది. ఎందుకంటే బ్రాందీ షాపులన్నీ సిండికేట్ ఫామ్ అయ్యి దౌర్జన్యంగా అన్నీ మీ కార్యకర్తలే, మీ పార్టీ నాయకులు వేసుకున్నారు. వేసుకొని ఈ రోజున విచ్చలవిడిగా బ్రాందీ షాపుల దగ్గర.